Hi, this is Priya. Welcome to Direct News.
ఇరవై ఐదులో ఉన్నాం మనం. రెండు వేల తొమ్మిది డిసెంబరు తొమ్మిది నాడు ఆనాటి కేంద్ర హోంశాఖ మంత్రి చిదంబరం గారు ఒక ప్రకటన చేసినారు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను మొదలు పెడుతున్నామని. కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష పూనుకున్న తర్వాత పదకొండు రోజులు తన ప్రాణానికి పోవుడో తెలంగాణ వచ్చుడో ఏదో ఒకటి తెలుసుకోవాలని నిర్ణయానికి వచ్చి ఆమరణ నిరాహార దీక్ష పూనుకున్న తర్వాత కేంద్ర ప్రభుత్వము దిగి వచ్చి ప్రకటన చేయటం జరిగింది. ఈ డిసెంబర్ తొమ్మిదికి ఉన్న ప్రాముఖ్యత చరిత్రలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను మొదలు పెడుతున్నామని మొత్తం అరవై సంవత్సరాల తెలంగాణ ఉద్యమంలో పోరాటంలో ఎన్నడూ కూడా కేంద్ర ప్రభుత్వాలు ప్రకటించలేదు. కేసీఆర్ గారి దీక్ష వల్ల, పోరాట పటిమ వల్ల తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు అని ఆ రోజు తన ప్రాణాలను త్యాగం చేసి చేసిన దీక్ష ఫలితమే ఈ రాష్ట్ర ప్రక్రియ ఏర్పాటు మొదలు పెడుతున్నామని చెప్పినారు. అరవై తొమ్మిదిలో మూడు వందల మంది చనిపోయినప్పుడు కూడా ఈ ప్రకటన రాలేదు. డెబ్బై ఒకటి డెబ్బై రెండు ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో టీపీఎస్ ప్రజా తెలంగాణ ప్రజా సమితి పేరు మీద చెన్నారెడ్డి గారు పద్నాలుగు ఎంపీలకు పదకొండు ఎంపీలు తెలంగాణ ప్రజలు గెలిపించి వారి ఆకాంక్షను వెలిబుచ్చినప్పుడు కూడా ఇందిరాగాంధీ గారు ఈ ప్రకటన చేయలేదు. ఇన్ని సంవత్సరాలు ఎన్నడూ ఈ ప్రకటన రాలేదు. కేసీఆర్ గారి దీక్ష ఫలితంగానే ఈ ప్రకటన రావటం జరిగింది. రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు నాడు టీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారు స్థాపించిన తర్వాత అప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఎలాంటి బలము లేక రాష్ట్రంలో మొత్తం కూడా దిగజారిపోయి స్కాముల వల్ల మిగతా వాటి వల్ల ఉన్నప్పుడు కాంగ్రెస్ పెద్దలు చాలామంది కేసీఆర్ దగ్గరకు వచ్చి ప్రాధేయపడి కాళ్ళు పట్టుకొని ఏళ్ళు పట్టుకొని బతిలాడితే రెండు వేల నాలుగులో ఎత్తుగడలో భాగంగా తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో భాగంగా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకొని ఎన్నికల్లోకి పోవటం జరిగింది. కరీంనగర్ సభలో ఇదే కండువ, ఈ మా జెండా కండ మా కండువ గులాబీ కండువా వేసుకునే మా కరీంనగర్ సభలో చెప్పింది, మేము కనుక కేంద్రంలోకి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాన్ని డెలివరీ చేస్తాం, రాష్ట్ర ఏర్పాటును మొదలు పెడతామని చెప్పింది. ఈ షరతు మీదనే కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీతో గెలవడం జరిగింది. అనుకున్నట్టుగానే కేంద్రంలో యూపీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది, కేంద్రంలో రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత మొత్తం తాత్సర్యం మొదలుపెట్టారు. కేంద్రంలో రెండు మంత్రి పదవులు ఇచ్చారు కేసీఆర్ గారు ఆలయ నరేంద్ర గారికి. ఆరు నెలలు ఎలాంటి షాక్ ఇవ్వలేదు. షిప్పింగ్ షాప్ అయి షాక్ ఇస్తే డిఎంకే వాళ్ళు తీసుకుపోయినారు.
మన్మోహన్ సింగ్ గారు చెప్పి పిలిచి అడిగిండు, మరి శాఖ లేకుండా ఎట్లా కేసీఆర్ గారు అంటే పర్వాలేదు నాకు శాఖ లేకుండా మా రాష్ట్రం ఇస్తే చాలు అన్నాడు. ఇట్లా సా కొనసాగించి కొనసాగించి రాష్ట్రపతి ప్రసంగంలో కూడా కామన్ మినిమం రూల్ మొదలు చెప్పించినారు. తర్వాత సంవత్సరం అయిపోయింది, రెండు సంవత్సరాలు అయింది, ఉలుకు లేదు పలుకు లేదు. అప్పుడు పోయి అడిగితే మరి యూపీఏ గవర్నమెంట్ కదా, మేము ఒక్కలేము కదా, దాంట్లో ముప్పై ఆరు పార్టీలు ఉన్నాయి, మరి ఆ పార్టీల కడుపు లేకుండా అందరితోని కాన్సెంట్ లెటర్లు తెచ్చి కేంద్ర ప్రభుత్వానికి ఆనాడు యూపీఏ గవర్నమెంట్కి ఇచ్చారు. అయినా తెలంగాణ రాష్ట్రం ఇవ్వలేదు. ఇక లాభం లేదని చెప్పి రెండు వేల మీరు లెటర్ ఏమంటే మేము సమ్మతిగా లెటర్ ఇచ్చినాం, కాన్సెంట్ లెటర్ ఇచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఎందుకు ఇవ్వట్లేరు అని అడిగింది. మరి యూపీఏ వల్ల కాంగ్రెస్ బలం ఎంత అండి? నూట నలభై నాలుగు ఎంపీలు మాత్రమే. దరిదాపు నూట డెబ్బై నుంచి రెండు వందల ఎంపీలు వేరే పార్టీలు ఉన్నారు. అప్పుడు ప్రెషర్ పెట్టిన తర్వాత రాజకీయ అనివార్యతలో కేసీఆర్ గారి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వారి దీక్ష విరమించాలి, పార్లమెంట్లో ఈ ప్రక్రియను మొదలు పెడతాం రాష్ట్ర ఏర్పాటు అని చెప్పి చిదంబరం గారు ఆ రోజు ప్రకటించడం జరిగింది. ప్రకటనలో క్లియర్గా చెప్పినారు చిదంబరం గారు, కేసీఆర్ గారు మీ దీక్ష విరమించాలి, మీ ఆరోగ్యం మాకు చాలా చింత కలిగిస్తుంది, విరమించాలని చెప్పినారు. కేసులన్నీ కూడా విత్డ్రా చేస్తామని చెప్పినారు. ఇవాళ ఎవడెవడో చరిత్ర తెలియనోడు సూర్యుని మీద ఉమ్మేసినట్టు చరిత్రలో కేసీఆర్ గురించి మాట్లాడితే ఇక అది ప్రజ ప్రజలు అవహించుకుని అసహించుకునే కాడికి వచ్చింది. ఇవాళ అసలు ఈ రేవంత్ రెడ్డి అనేటోడు ఉద్యమంలో ఎక్కడైనా ఉన్నాడా? అసలు రేవంత్ రెడ్డి అంటోడు తెలంగాణ సోయి ఉందా? తెలంగాణ ఆత్మ ఉందా? ఇవాళ ఎక్కడుండినా చంద్రబాబు సంకల చేరిండు. పచ్చి తెలంగాణ వ్యతిరేకి, తెలంగాణ శాశ్వత శత్రువైన చంద్రబాబు పార్టీలు ఉన్నాడు. ఇవాళ ఈయన మాట్లాడు. తొమ్మిది ప్రకటన చేసిన తర్వాత, డిసెంబర్ తొమ్మిది చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చేసిన ద్రోహం ఇంత అంత అండి. ఇరవై మూడో తారీఖు తొమ్మిది నాడు చేసిన రాష్ట్ర ప్రక్రియ ప్రకటన వెనుకకు తీసుకుంటున్నాం, రాష్ట్రం ఏర్పాటు చేయట్లేమో అన్నాడు. ఇక్కడ యాక్చువల్గా మిత్రులు ఆలోచించవలసింది ఆత్మ బలిదానాలు, విద్యార్థుల బలిదానాలు ఇక్కడ మొదలైనవి. తెలంగాణ రాదేమో అన్న భయం, మా భవిష్యత్తు ఉండదేమో అన్న భయం, మాకు ఉద్యోగాలు రావేమో అన్న భయం బలైన క్షణంలో శ్రీకాంతాచారి దగ్గర నుంచి మొదలు పెడితే చాలామంది, వేణుగోపాల్ రెడ్డి ఇక్కడ మన సూర్యాపేట జిల్లాలో శ్రీకాంతాచారి, వేణుగోపాల్ రెడ్డి గారు చాలామంది అమరులైనారు. ఈ చావులకు కారణం సోనియా గాంధీ గారు కాదా? రేవంత్ రెడ్డి టీడీపీ ఉన్నప్పుడు సోనియా గాంధీ బలిదేవతను తిట్టలేదా? కాంగ్రెస్ పార్టీకి ఎవడు నాయకులు లేక అరువు తెచ్చి రేవంత్ రెడ్డి గారిని పెట్టుకొని ఇవాళ ఆయన మాట్లాడే ఈ చరిత్ర గురించి మాట్లాడితే మేము వింటామంటే ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఏం సిగ్గున్నట్టు? మరి నువ్వు కట్టర్ కాంగ్రెస్వే కదా. మరి ఈయన తెలంగాణ ఉద్యోగుల దొంగే. అందరు రాజీనామాలు చేస్తే హౌసింగ్ మినిస్టర్ నుండి రాజీనామా చేయక ఇంటికి ఫైలు తెప్పించుకొని ఐదు వేల కోట్ల స్కామ్ ఎప్పుడు జరిగిందండి? ఆ టైంలో జరిగింది. నెక్స్ట్ ఎన్నికల్లే కదా ఈయన బానెట్లో మూడు కోట్ల క్యాష్ దొరికింది, కాలిపోయిన క్యాష్. ఇలా సుధపూర్ణ మాటలు చెప్తున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి.
హౌసింగ్ స్కామ్ దొంగ నువ్వే కదా. కేసీఆర్ దయదలిసి కేసు పెట్టకుండా వదిలేస్తే ఇలా ఎమ్మెల్యే మంత్రి అయినావు. కేసీఆర్కి పెట్టిన భిక్ష ఇవాళ నీ రాజకీయ భవిష్యత్తు. ఇవాళ ఇవాళ కేసీఆర్ విమర్శించి చరిత్ర గురించి మాట్లాడుతున్నారు. డిసెంబర్ ఇరవై మూడు నాడు ఏ ఏ పార్టీ ప్రకటన వెనక తీసుకుంది? శ్రీకృష్ణ కమిషన్ మళ్ళీ డ్రామా మొదలుపెట్టారు. అంటే మీరు ఆలోచించండి, డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో చేసిన ప్రకటన తెలంగాణ ఎప్పుడు ఇచ్చిందండి? అనివార్యతల రెండు వేల పద్నాలుగులో ఇచ్చారు. అది కూడా ఎందుకు ఇచ్చారు? ప్రేమ ఉంటే ఇలా తెలంగాణ మీద ప్రేమ ఉంటే, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మీద చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీ అరవై తొమ్మిది ఒకట్లు ఇవ్వాలి, రెండు వేల తొమ్మిదిలో ఇవ్వాలి. ఇన్ని సంవత్సరాలు నాంచి ఆల్రెడీ ఓడిపోయేటట్టు ఎట్లాగో ఆంధ్రాలో పోయింది, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టింది కాబట్టి ఇక నాలుగు సీట్లు రావాలంటే రాజకీయ అనివార్యతలో తెలంగాణ తిరగబడుతుందనే ఉద్దేశంలో రాజకీయ అనివార్యతలు ఇచ్చింది రాష్ట్రం. దీక్ష ఫలితమే డిసెంబరు తొమ్మిదో రోజు ప్రకటన. ఆ రోజు ఆయన చేసిన దీక్షకు కేంద్ర ఇవాళ ఏం తెలంగాణ చరిత్ర గురించి మాట్లాడు. రాష్ట్రం వచ్చిన తర్వాత పది సంవత్సరాలు, తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతమైన ప్రగతిని సాధించిన ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు పరిపాలించారు. ఇలా మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి ఇవాళ గ్లోబల్ సమ్మిట్ పెట్టిండు కదా, నువ్వు చెప్తున్న లెక్కలను ఎక్కడో చెప్పు. ఇవాళ ఏం లెక్క చెప్తున్నా గో గ్లోబల్ సమితిలో సమితిలో పర్ క్యాపిటల్ ఇన్కంలో తెలంగాణ నెంబర్ వన్ చెప్పు, మరి ఎట్లనో నెంబర్ వన్ అయిందో. మీరు తెలంగాణ రాష్ట్ర ఇవాళ రాష్ట్ర జీడిపి తెలంగాణ ఇరవై మూడు నవంబర్లో మీకు అప్పచెప్పేటప్పటికీ ఈ రాష్ట్ర జీడిపి పదిహేను లక్షల కోట్లు. పవర్ యూటిలైజేషన్లో నెంబర్ వన్. పద్నాలుగులో మీరు అప్పచెప్పినప్పటికీ ఈ రాష్ట్రం యొక్క వరి ధాన్యం ఉత్పత్తి నలభై లక్షల యాభై లక్షల టన్నులు, మూడు కోట్ల టన్నుల వరి ధాన్యానికి తెలంగాణ రాష్ట్రం ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో ఇక్కడ రైతులు పండించింది. రైతు బంధు ద్వారా కావచ్చు, ఇరవై నాలుగు గంటల కరెంటు కావచ్చు, వ్యవసాయాన్ని ప్రాధాన్యత క్రమంలో తీసుకొని ఫార్మర్ సెంట్రిక్ గవర్నమెంట్ నడిపింది కేసీఆర్ గారు. చాలాసార్లు సభలలో చెప్పింది కేసీఆర్ గారు, రైతు కేంద్రంగానే మా పరిపాలన ఉంటుంది, రైతు కేంద్రంగానే మా చట్టాలు ఉంటాయని చెప్పినాడు. అట్లాంటి పథకాలు తెచ్చినాడు. ఏ లెక్క చెప్తావో చెప్పమంటున్నా నేను. నువ్వు ఏ లెక్క చెప్పినా పారామీటర్స్లో కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రభుత్వానికి ఇష్టం లేకపోయినా ప్రతి సంవత్సరం ప్రకటించే ఉత్తమ గ్రామ పంచాయతీలలో వరుసగా ఏడేండ్లు, వరుసగా ఏడు సంవత్సరాలు ఇరవై గ్రామ పంచాయతీలు ప్రకటిస్తే పంతొమ్మిది ఉత్తమ గ్రామ పంచాయతీలు తెలంగాణ నుంచే ఉన్నాయి. రేవంత్ రెడ్డి చరిత్ర తెలుసుకో. తెలవకుండా నోటికొచ్చినట్టు రోత మాటలు మాట్లాడితే అసహించుకునే కాడికి వస్తుంది ప్రజలు. ఈ ఈ రెండు సంవత్సరాలు మీరు చేసిన పరిపాలన చెప్పండి మరి. ఆయన పలు సందర్భాలు చెప్పాడు. ఇంకో ఉదాహరణ కూడా చెప్తా. తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారు గొప్ప చెప్పేటప్పటికీ నెల నెలసరి ఆదాయం తెలంగాణకు వివిధ పన్నుల ద్వారా రాష్ట్రానికి వచ్చే ఆదాయం నాలుగు వేల కోట్లు.
మీకు రాష్ట్రం అప్పచెప్పటికి తెలంగాణ రాష్ట్ర ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు. నువ్వే చెప్పినావు మీటింగ్లో. పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఎట్లా ఇవ్వాలని నేను ఇవన్నీ నన్ను కోసుక తినండి, నన్ను దొంగలాగా చూస్తున్నారు, చెప్పులు దొంగలాగా చూస్తున్నారు, దొంగను దొంగలాగానే చూస్తారు. నువ్వు యాభై లక్షలతో క్యాష్తోని ప్రభుత్వాన్ని కూల్చడానికి పట్టుబడ్డ దొంగ కెమెరాల ముందు కాదయ్యా, కేసు నడుస్తలేదా? మేము ఆధారం లేకుండా మాట్లాడతలేక నీ మీద కేసు నడుస్తుందా లేదా? ఓటుకు నోటు కేసు చెప్పు మరి, అలా దేని గురించి చెప్తావో చెప్పు. రెండు సంవత్సరాల మొత్తం రాష్ట్రాలను దివాలా తీపిచ్చి రెండు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు చేసిండ్రు మీరు. ఇలా ఏం సాధించారో చెప్పండి. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు పదమూడు పథకాలు కాక మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై పథకాలల్లా ఇలా చెప్తుంది three three trillion dollars economy చేస్తుంట రెండు వేల నలభై ఏడు. ఈ ఈ రేవంత్ రెడ్డి అనుకోడు చదువు వస్తుందా వీనికి రాదా అని నా ప్రాథమికమైన డౌట్. అసలు ట్రిలియన్ అంటే వంద కోట్లు, ట్రిలియన్ బిలియన్ అంటే వంద కోట్లు, ట్రిలియన్ అంటే వెయ్యి కోట్లు. వెయ్యి కోట్ల నుంచి అసలు మోడీ చెప్పిందే రెండు వేల యాభైలో Indian economy five trillion dollars, ఈ రాష్ట్రం త్రీ ట్రిలియన్ డాలర్స్ అంటాడు. ఏం చెప్పాలి అసలు మంత్రులకు అర్థం కావట్లేదు. ఒక లెక్క తెలియదు, చదువు రానోడు ముఖ్యమంత్రి అయితే గీ సక్కదనమే ఉంటుంది. ఇప్పుడు మనకు ఈ రెండు సంవత్సరాలలో ఆరు గ్యారంటీలు ఏమమలు చేసినో చెప్పమానండి. ఇవాళ మాట్లాడిన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ సమ్మిట్లో మాట్లాడుతుండగా చాలా మాట్లాడుతుంది. రేవంత్ రెడ్డి చెప్పండి మీరు ఏమి ఇచ్చిండ్రు? ప్రతి నెలగా మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఏమన్నా ఇచ్చిండ్రా? ఒక్క మహిళకి ఇచ్చిండ్రా? రాష్ట్రంలో ఎక్కడ నీ కొడంగల్ పోదామా? ఒక్క ఊరి పేరు చెప్పు, నీ సొంత ఊరి పేరు చెప్పు. రైతు భరోసా పదిహేను వేలు ఇచ్చిన కేసీఆర్ పన్నెండు పది ఇచ్చిన పదిహేను అంటే ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయింది, నాలుగు కార్లు అయింది, రెండు సార్లు వేసినావు రైతు బంధు. కరెంటు పోతూనే ఉండే. కౌలు రైతులు పట్టించుకుంటే కేసీఆర్ కౌలు రైతులు కూడా మేము పదిహేను వేలు ఇస్తాను. ఒక్కొక్క కౌలు రైతుకు ఇచ్చినట్టు చూపెట్టి ఎక్కడా ఒక దగ్గర. భూమి లేని వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తాం సంవత్సరానికి. ఏది ఒక్కొక్క వ్యవసాయ కూలీకి పద్దెనిమిదిన్నర లక్షలు నువ్వే ప్రకటించినావు. ఈ పద్దెనిమిదిన్నర లక్షల మంది వ్యవసాయ కూలీలకు నువ్వు ఎక్కడ ఇరవై నాలుగు వేలు ఇచ్చినావు చెప్పు రెండు సంవత్సరాల్లో. కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఇది అధ్వానం. లక్ష రూపాయలు ఇస్తుండు కేసీఆర్, తులం బంగారం ఇస్తాను. అసలు ఈ లక్ష రూపాయలు రావట్లే. ఇటు ప్రజలు అడుగుతున్న విషయం ఏంటంటే మిత్రులారా, అసలు కేసీఆర్ అమలు చేసిన పథకాలే అమలు కావట్లేవు. నీ కొత్త పథకాల సంగతి దేవుడు ఎరుగు. అసలు మీ ముఖాలకు కేసీఆర్ ఇచ్చినే కంటిన్యూ చేయలేక పీకలేకపోతున్నారు మీరు. పెన్షన్ నాలుగు వేలు ఇస్తాను. పెన్షన్ మీద ఆధారపడిన వృద్ధులు ఈ రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది కేసీఆర్ రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసిండు. నలభై రెండు లక్షల మంది వృద్ధులకు ఎక్కడైనా ఒక్క దగ్గర ఏ ఊర్లోనైనా కానీ నాలుగు వేలు వచ్చినాయని చెప్పు, మేము దేనికైనా రెడీ. రాకపోతే నువ్వు ఏ శిక్షకైనా రెడీ ఉండాలి.
ఇట్లా అలవిగాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి సర్పంచ్ ఎన్నికలు ఏంటండి ఇలా నలభై రెండు శాతం బీసీలకు ఇస్తాము, రిజర్వేషన్ ఇస్తాం, చట్టబద్ధత కల్పిస్తామని చెప్పి బీసీలు ఓట్లు వేయించుకొని బీసీ సామాజిక వర్గాన్ని ఇవాళ డ్రామాలాడి ఇవాళ వాళ్ళు ఇచ్చిన లెక్క మీ అందరికీ తెలిసిందే. పన్నెండు వేల ఏడు వందల యాభై మూడు గ్రామాలలో ఇవాళ ఎన్నికలు అవుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఎస్సీలకు పదిహేడు శాతం అన్నారు, బి ఎస్సీలకు పదిహేడు శాతము ఇచ్చినాయి రెండు వేల నూట నలభై ఆరు, మూడు వేల నాలుగు వందల చిల్లర రావాలి, ఇరవై మూడు పర్సెంట్ చొప్పున మీరే కొట్టండి. ఎంత ఇచ్చిందంటే పదిహేడు పాయింట్ సున్నా ఎనిమిది ఇచ్చింది వీళ్ళు రిజర్వేషన్. బీసీ సమాజం మొత్తం కూడా ఆలోచించాలి, దయచేసి తిరగబడాలి రేవంత్ రెడ్డిని. ఊర్లలో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు చిత్తు చిత్తుగా ఓడిస్తేనే ఈ అమలు కాని పథకాలు అమలు చేస్తారు, బీసీలకు న్యాయం చేస్తారు, అందరికి న్యాయం చేస్తారు.
వాట్సాప్ వాట్సాప్.
చక్కదనాల రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే ఇవాళ ఆగం ఆగం గందరగోళం. హిల్ట్ పేరు మీద పారిశ్రామిక భూములు కేటాయించిన భూ బదలాయింపులు, HILT Hyderabad industrial land transformation policy, HILT P ఏంటండి ఇది? ఐదు లక్షల కోట్ల భూ కుంభకోణం, అతిపెద్ద భూ కుంభకోణం ఈ దేశంలో, ప్రపంచంలోనే. ఏంటిది అసలు? ఐఐసి రేటు బాలా వాళ్ళు కేటాయించారు. ఇప్పుడు ఈ ఈ దొంగ రేవంత్ రెడ్డి అంటాడు సబ్ రిజిస్ట్రార్ రేట్లో థర్టీ పర్సెంట్. అసలు ఐఐసి భూములకు సబ్ రిజిస్ట్రార్ రేట్ అనేది ఉండదు. ఐఐసి వాళ్ళు ఏం చేస్తారు? రైతుల భూములు తీసుకున్నా, ప్రభుత్వ భూములు ఉన్నా కానీ వాటర్లో డ్రైనేజీ, రోడ్లు, ఎలక్ట్రిసిటీ, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్, పరిశ్రమ కావాల్సిన అన్ని డెవలప్ చేసి భూములు కేటాయిస్తారు. రేట్ ఫిక్స్ చేస్తారు వాళ్ళు స్క్వేర్ మీటర్ కింద అని. సబ్ రిజిస్ట్రార్ రేట్లకి ఏం సంబంధం? ఇంకోటి ముప్పై పర్సెంట్ అనేది ఎట్లా డిసైడ్ చేసారు రేవంత్ రెడ్డి గారు చెప్పండి మీరు? దీని హేతుబద్ధత ఏంది? ఎవరు చెప్పిన ముప్పై పర్సెంట్ అని? యాభై రెండు వేలు బాలానగర్లు ఉంటే అక్కడ స్క్వేర్ మీటర్ రెండున్నర లక్షలు ఉంది ఇవాళ మార్కెట్ రేట్, ఓపెన్ మార్కెట్ రేట్లో. ఎట్లా ఇస్తారు మన ముప్పై పర్సెంట్? ఎవరికి ఎవరిని అడిగి పెట్టినది? దీనికి ఏమైనా శాస్త్రీయత ఉందా? ప్రతిపక్షాలను పిలిచిండ్రా? అఖిలపక్ష సమావేశాలు పెట్టిరా? అన్నింటికంటే ముఖ్యంగా ఇండస్ట్రియల్ స్టేక్ హోల్డర్లను పిలిచిండ్రా? ఎవరైతే షిఫ్ట్ చేయాలని నువ్వు అంటున్నావు, పరిశ్రమ తరలించాలంటున్నావు, అలా లక్ష తొంభై సమస్యలు ఉన్నాయి పరిశ్రమ తరలించాలంటే. అక్కడ ఏమైనా ఇండస్ట్రియల్ పార్క్ నువ్వు మొదలుపెట్టావా? లేదు. ఓఆర్ఆర్ అవతల ట్రిపుల్ ఆర్ లోపల పరిశ్రమల్ని తరలించాలి. ఎట్లా తరలించాలి చెప్పు? ఎట్లా తరలించాలో మరి ఏం లేకుంటే ఎట్లా తరలిస్తారో చెప్పు. నాలుగు వందల తొంభై మందో నాలుగు వందల ఎనభై మందితోనో మాట్లాడుకోండి మిత్రులారా. రేట్లన్నీ ఆల్రెడీ సగం డబ్బులు ముట్టినాయి.
ఆ డబ్బులన్నీ ముట్టిన తర్వాత జీవో తీసిండు. అది ఎవరో అలా ఉన్నోళ్ళు ఒక తెలంగాణ అభిమాని సీఎం ఆఫీసులో ఉన్నాయని అది లీక్ చేసిండు. జీవో రాకముందే విషయం బయటకు వచ్చింది. ప్రధాన ప్రతిపక్షంగా మిగతా మా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, జగదీష్ రెడ్డి గారు దాని మీద మాట్లాడారు. ఇప్పుడు ఈయన బాధ ఏంటంటే, నిన్న ప్రెస్ మీట్ కూడా మీరు చూడండి, విషయం మాట్లాడతలేడు. ఎట్లా బయటకు వచ్చింది, ఎట్లా బయటకు వచ్చింది దాని మీద ఒక కమిటీ చేసిండు. ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఎవరిని పిలవకుండా, ఎవరితో చర్చించకుండా. ఒక ఉదాహరణ చెప్తాను మీకు. బాంబేలో పదహారు సంవత్సరాల క్రితం, పదిహేడు సంవత్సరాల క్రితం మహారాష్ట్రలో బాంబేలో కూడా ఇలాంటి సమస్య వచ్చింది. అప్పుడు బాంబే ఇంత డెవలప్ కాలేదు కాబట్టి అప్పుడు ఇండస్ట్రీస్ కేటాయించిన భూములు సిటీ సెంటర్కి వస్తే ఏం చేయాలంటే మహారాష్ట్ర గవర్నమెంట్ అప్పుడు నిర్ణయం చేసింది. ఫిఫ్టీ పర్సెంట్ భూమి గవర్నమెంట్ తీసేసుకుంది ప్రజా అవసరాల కోసం, ఫిఫ్టీ పర్సెంట్ ఇండస్ట్రియలిస్టులకు ఇచ్చింది. Five hundred penalty, five hundred percent penalty వేసి మార్కెట్ రేట్లో రెగ్యులరైజ్ చేసినారు. ఏమైనా స్టడీ చేసినావా? ఒక కమిటీ వేసినావా? నిపుణుల కమిటీ వేసినావా? నో. ఎస్ఆర్ఓలో థర్టీ పర్సెంట్ అంటాడు, దానికి ఉన్నది హేతుబద్ధ ఎంత చెప్పడు. కార్మికులు కార్మికులు ఎటు పోవాలి ఇప్పుడు? వీళ్ళ పనిచేసే కార్మికులందరూ ఎటు పోవాలి? నువ్వు ఎక్కడికో పరిశ్రమ తరలిస్తే. ఒక మిత్రుడు ఇప్పుడే ఒక మెసేజ్ పెట్టిండు నాకు, మీరు హుజూర్నగర్లో ప్రెస్ మీట్ పెడుతున్న ఈ విషయం చెప్పండి నా హెల్త్ గురించి. కొన్ని పరిశ్రమల లైసెన్సులు పేర్ల మీద ఇవ్వరంట, సర్వే నెంబర్లు, ల్యాండ్ సర్వే నెంబర్ మీద లైసెన్సులు ఇస్తారు వాటికి. ఇప్పుడు ఇతను ఇక్కడి నుంచి నువ్వు పొమ్మంటున్నావు, అక్కడ సర్వే నెంబర్ లేదు, అతనికి భూమి లేదు, మరి లైసెన్స్ ఎట్లా బదలాయింపు కావాలి? కాదు. రెండో అంశం, కొన్ని మిషనరీ ఒక పదిహేను పదహారు సంవత్సరాలు నడిపిన తర్వాత వాటిని షిఫ్ట్ చేయలేము. అవి ఎరక్షన్ చేసినప్పుడే ఆ విధంగా ఉంటాయి. అది అది కండెమ్ కావాల్సిందే, డిస్మాంటిల్ చేయడానికి వీలు పడదు. అట్లాంటి పరిశ్రమలు ఉన్నాయి ఇప్పుడు నువ్వు చెప్పిన లిస్టులో. ఏమీ లేదు, ఏమి లేదు. ఏంటంటే ఈయనకు ఆల్రెడీ లక్ష కోట్లు ఆల్రెడీ రాబర్ట్ వార్దాతో మాట్లాడుకున్నాడు, ఆయనకు యాభై వేల కోట్లు. ఈయన నెల నెల పంపే రెండు వేల కోట్లు ఆల్రెడీ ఒక మంత్ పెండింగ్ ఉంది, ఫీజు కట్టలేదు. ఒక్క నెల టైం ఏమన్నాడు, ఏ నెల రెండు వేల కోట్లు పంపకపోయినా ఈ సీఎం పోస్ట్ ఖతం. ఈయన గుంటకా నక్కలాగా మన ఉత్తమ్ గారు కాసుకొని కూర్చుండు. ఆయన ఎప్పుడు దిగుతాడు, ఈయన ఎప్పుడు ఎక్కాలి. ఈయన ఇప్పుడు ఒక రెండు వేలకు దగ్గరలో ఒక పద్నాలుగు వందలు పదమూడు వందల కోట్లు సంపాదిస్తుంది నెలకు, అది ఇయ్యగలిగే స్థితికి వచ్చిండు. ఇంకో నాలుగైదు వందల కోట్లు అయితే ఈయన కూడా పోతాడు, అప్లికేషన్ పెట్టుకుంటాడు. ఎమ్మెల్యేలు ఏంది, మంత్రులు ఏంది, మీ పరిపాలన ఏంది, ప్రజలు ఎడిపోయి, మీ హామీలు ఎడిపోయా, ఎరువులు చక్కదనం ఏంది, అసలు రైతులు బయటకు వచ్చి ఎరువుల కోసం తంపట్లాడేది ఏంది, లైన్లో నిలబడేంది, చెప్పులు పెట్టుడేంది? తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎన్నడన్నా కేసీఆర్ పరిపాలనలో ఎరువుల కోసం రైతులు బయటకు వచ్చిరా? ఇవాళ కరిగట్టు అంటే కూడా ఎరువుల షాప్ పోయి ఎరువులు తెచ్చుకునే స్థితి ఉండే. ఇవాళ ఉందా మీ పరిస్థితి? అసలు ఏ వర్గం మంచిగా ఉందో చెప్పండి మీరు.
అన్ని బూతులు మాట్లాడటం, రోత మాటలు తప్పితే పరిపాలన చేస్తున్నారు ఎక్కడన్నా కానీ అసలు మీరు? ఇక ఎమ్మెల్యేల చక్కదనం. ఈయన నిన్న దేవరకొండలో మీటింగ్ పెట్టింది సీఎం. డైరెక్ట్ దేవరకొండ ఎమ్మెల్యే ఆయన అంటుండు, ముఖం బయట చూపెట్టట్లేదు, ఎట్లా పోవాలి మరి ఈ స్టేజ్ మీద ఏమైనా కేటాయించు నాకు, లేకపోతే నేను ప్రజల దగ్గర పోతే చెప్పు తీసుకొని కొడుతుంటున్నానని మీ ఎమ్మెల్యేనే స్టేజ్ మీద నీ ముందే చెప్పే. పోనీ ఏమైనా కేటాయించిండా? అది లేదు. మళ్ళీ కేసీఆర్ తిట్టుడు, కేటీఆర్. ఇక ఆయన ఎవరు? మదన్ మోహన్ రావు, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే, మా నియోజకవర్గంలో వరదలు వచ్చినాయి కాబట్టి ప్రపంచ బ్యాంకు ఉత్తరం రాసినాడు, ఒక వంద కోట్ల సాయం చేయండి అని. ప్రపంచ బ్యాంకు ఉత్తరం రాసేది ఏంది? వాడెందుకు ఇస్తాడు? మా ముఖ్యమంత్రికి ఉత్తరం రాయాలి అంటే మా ముఖ్యమంత్రి వెదవని చెప్తుండా మదన్ మోహన్ రావు? ఏం చెప్పదలుచుకుండా నాకు అర్థం కాలేదు. ఇక ఆయన అనిరుద్ధ్ రెడ్డి, ఆయన మాట్లాడుతూనే ఉండే, మొత్తం ఆంధ్రలో ఉండని. యెన్నం శ్రీనివాసరెడ్డి ఇంకో ఎమ్మెల్యే, మహబూబ్నగర్ ఎమ్మెల్యే, మేము ఏమైనా పెళ్ళిళ్ళకు సాగులకే పోతున్నాం, ఏడపోయినా కానీ ఒక ఐదు లక్షల రోడ్డు రిపేర్ ఆడుతున్నారు గారు. కానీ ఇక్కడ మంత్రుల మండలి చేసేది ఏం లేదు, ఎంత భజన మండలిలాగా తయారైనరు, అవినీతిలో పోటీ పడుతున్నారు. కేసీఆర్ గారు కష్టపడి సాధించిన రాష్ట్రాన్ని, ప్రాణత్యాగానికి ముందుకొచ్చి సాధించిన రాష్ట్రాన్ని, తొమ్మిదిన్నర సంవత్సరాలు స్వర్ణయుగంలాగా కేసీఆర్ గారు పరిపాలించిన ఈ రాష్ట్రాన్ని ఇవాళ ఇయ్య అధోగతి పట్టించినారు, పాతాళానికి నెట్టేసినారు. ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఈనాటి డిసెంబర్ తొమ్మిదికి ఉన్న ప్రాముఖ్యతను గుర్తించాలి. కాంగ్రెస్ పార్టీ వైఫల్యానికి వ్యతిరేకంగా ప్రజలు ఐక్యం కావాలి, అన్ని వర్గాల వాళ్ళు ఐక్యం కావాలి. టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా ముందుండి ప్రజా ఉద్యమాలను నిర్మించి త్వరలోనే కాంగ్రెస్ పార్టీ మీద ఆల్రెడీ పెద్ద పెద్ద ఉద్యమాలు చేస్తున్నాం, హిల్టీ మీద చేస్తున్నాం, అంతకుముందు లగచర్ల మీద చేస్తున్నాం. ఏవైనా ప్రజల సమస్యల మీద ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ముందుండి కొట్లాడుతుంది, వీళ్ళ బండారాన్ని బయట పెడతామని చెప్తూ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం.
సార్, గ్రామ పంచాయతీ ఎన్నికలు.
పార్టీ గుర్తుల మీద జరిగేవి కావు, జనరల్గా గుర్తులు ఎన్నికల సంఘం ఇస్తుంది. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇక్కడ హుజూర్ నగర్ సంబంధించి ఆలోచన చేస్తే ఇక్కడున్న మిత్రులందరూ కూడా అన్ని మండలాలు చూసే మిత్రులు, ముఖ్య నాయకులు, జెడ్పీ ఎక్స్ జెడ్పీటీసీలు మిగతా వాళ్ళు అంటున్నారు. ఏ మండలంలో పోయినా ఎలాంటి కేసులు లేకుండా బైండ్ ఓవర్ కేసులు అని చెప్పేసి పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. నిన్న కాక మొన్న నిన్న జరిగిన కేసులలో కూడా ఇప్పుడు మఠంపల్లి మండలంలో బిల్యా నాయక్ తండ, తర్వాత బాడవ తండ, తర్వాత చెన్నాయిపాలెం ఎగువ తండకు సంబంధించి, ఇప్పుడు రామచంద్రపురం పక్కనున్న అదేంటంట భీమ్లా తండకు సంబంధించి ఎందుకు పట్టుకొస్తున్నారో తెలియదండి. ఈ మఠంపల్లి ఎస్ఐ కానీ ఇక్కడ ఉన్న సిఐ కానీ నేను హెచ్చరిస్తున్నాను, మీరు చట్టబద్ధంగా వ్యవహరించాలి. పిచ్చి పిచ్చి చేసేయాలే మాత్రం వచ్చేది మా గవర్నమెంటే, మీరు శిక్ష అనుభవించాల్సి వస్తుంది గ్యారంటీగా. ఇంతకుముందు కూడా వార్నింగ్ ఇచ్చినాం, అన్నీ రాసి పెడుతున్నాం. మా కేటీఆర్ గారు కూడా చెప్పిండ్రు, వడ్డీతో సహా మూల్యం చెల్లిస్తా చెల్లించుకోవాల్సి వస్తుంది. మీరు చెప్తున్నాను నేను. ఉత్తమ్ కుమార్ రెడ్డి జీతం ఇస్తున్నాను మీ పోలీసులకు నాకు అర్థం కాదు. ప్రజలు ట్యాక్సీలు కడితే ప్రజలు ఇస్తారు మీ జీతం.
ఎందుకు బైండ్ ఓవర్ చేస్తారండి? గ్రామాల్లో సముద్రంలో దెబ్బతింటే వాళ్ళు కూడా పిలవండి. కాంగ్రెస్ నాయకులు ఏం లేరా? అంత హీరోలు వాళ్ళంతా? గాంధీకి శిష్యులు ఏమన్నా వాళ్ళు? ఏంది ఇంత ఓవర్గా చేయటం పోలీసులు నాకు అర్థం కాదు. ఎస్పీ గారు కూడా ఏం మాట్లాడి, నరసింహ గారు మీరు రియాక్ట్ కావాలి. నిన్న నేను డీజీపీ శివధర్ రెడ్డి గారు కూడా మెసేజ్ పంపించినాను. డీజీపీ గారు కూడా నా విజ్ఞప్తి ఈ ప్రెస్ మీట్లో, ఖచ్చితంగా మీరు ఇక్కడ హుజూర్నగర్లో ఇన్వాల్వ్ కావాలి. మంత్రి ఓడిపోతారనే భయంతో ఉత్తమ్ కుమార్ రెడ్డి గ్రామ స్థాయిలో ఎక్కడ కూడా పోతే పోయి అడిగి ఓటు హక్కు ఓటు హక్కు అడిగే ముఖం లేదు ఉత్తమ్ కుమార్ రెడ్డికి. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏ గ్రామం కోసం ప్రచారం చేస్తున్నాడు రమ్మనండి, మేమందరం పోతాం. ఏ గ్రామం ఆయన ఇష్టం వచ్చిన గ్రామం చెప్పానండి. ఇచ్చిన హామీలు నెరవేర్చలేక వెనక పట్టుబట్టి పోలీసు దౌర్జన్యంతో బీఆర్ఎస్ బలపరుస్తున్న అభ్యర్థులను కిడ్నాప్ చేసి పైసలు లెక్కలు అడుగుతారు. పైసలకు మీకేం సంబంధం అండి? నాకు అర్థం కాదు. సీఐ గారు మీకేం సంబంధం పైసలకు? డిఎస్పీకి ఏం సంబంధం అండి పైసలకు? నాకు అర్థం కాదు. ఏం దబాయింపు దబాయింపైంది, ఈ దౌర్జన్యమైంది? ఇదేనా ఉత్తమ్ కుమార్ రెడ్డి నువ్వు చేసే రాజకీయం? ఎన్నికలను రాజకీయంగా ఎదుర్కోవాలి. బీఆర్ఎస్ పార్టీ ఏమి లేదని మీరే చెప్తారు, ఎదుర్కోండి. ఏం లేకపోతే ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు లాగులు తడుస్తున్నాయి మీకు ఉప సర్పంచ్ ఎన్నికలలో? పోలీసు వాళ్ళు ఎందుకు ముందుకు తీసుకొస్తున్నారు? పోలీసు వాళ్ళతో రాజకీయం చేస్తారా మీరు? పోలీసు వాళ్ళకు మళ్ళీ మళ్ళీ ఒకసారి హెచ్చరిస్తున్నాను, నేను విజ్ఞప్తి కూడా చేస్తున్నా. దయచేసి మీరు ప్రజలు, మీరు పబ్లిక్ సర్వెంట్స్ నాయన, మీరు పబ్లిక్ సర్వెంట్స్, బాసులు గారు. మీరు ప్రజలు కట్టే పన్నులతో మీకు జీతాలు ఇచ్చేది ప్రజలు. కాబట్టి మళ్ళీ ఒకసారి హెచ్చరిస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి చట్టం ఎట్లుంటే అట్లా పోండి. తప్పెవరు చేసే వాళ్ళకు మీరు కేసులు పెట్టండి. అది తీసుకొచ్చి రోజుల పంట కూర్చోబెడతాం, ఉదయం పిలుస్తాం, సాయంత్రం ఎట్లా కూర్చోబెడతారని నాకు అర్థం కాదు. ఈ హుజూర్నగర్ సిఐ కూడా చాలా ఓవర్ అయిపోయింది, హెచ్చరిస్తున్నా, ఇది మర్యాద కాదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత దీని మీద కూడా ఈ పోలీసు దౌర్జన్యం హుజూర్నగర్ దాంట్లో కూడా జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయబోతున్నారు. మేడ హుజూర్నగర్లో పోలీసుల దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయి రోజు రోజుకు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మనకి తెలిసి జరుగుతుందని మా వాళ్ళు చెప్తున్నారు పోలీసు వాళ్ళు. మంత్రి గారిని మీరేమంటున్నారు, మంత్రి గారి దగ్గర నామినేషన్లు వేస్తారా అంటే మంత్రి గారి నియోజకవర్గంలో నామినేషన్ అయ్యారా బీఆర్ఎస్ వాళ్ళు? ఇదేంది నాకు అర్థం కాదు. మంత్రులుగా చాలామంది ఉన్నారు ఈ జిల్లాలో. కాబట్టి పోలీసు వాళ్ళు కూడా హెచ్చరిస్తున్నాం, జాగ్రత్తగా ఉండండి, పద్ధతి కాదు ఇది. మీది రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు డ్యూటీకి ఎక్కారు, రాజ్యాంగం ఎట్లా చెప్తే అట్లా చేయండి, చట్టం ఎట్లా చెప్తే అట్లా చేయండి, చట్ట ప్రకారం ఉండి అంతేగాని రాజ్యాంగ వ్యతిరేకంగా చట్ట వ్యతిరేకమైన చర్యలు చేసి బీఆర్ఎస్ వాళ్ళని హెరాస్ చేస్తున్నట్టు మాత్రం దీని మీద పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం చేయబోతున్నాం. ఇంకా.
అసలు నేను అదే అంటున్నాను, అసలు ఈ సోయిలుండి మాట్లాడుతుండా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సోయి లేక మాట్లాడుతుండా అర్థం కాదు. అల్లా చనిపోయి కార్మికులు చనిపోయి కూలిపోయి ఈ నీళ్ళ వాటర్ మంత్రి, ఈయన హెలికాప్టర్ మంత్రి, గాలి మోటార్ మంత్రి ముప్పై నలభై కిలోమీటర్లు షేరింగ్ ఆటోలు కొంటే అంత అయిపోయి హెలికాప్టర్లు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కేవలం రెడ్డి దగ్గర రాకముందు ఈయన వచ్చిన ఆయన తాగి ఈయన మీద అరుసుడు, ఈయన ఈ నుంచి ఆడ మిర్యాలగూడ నుంచి లేచి మేల చెరుకు హెలికాప్టర్ కావాలంటే ఈయన ఏందండి ఇంత అల్పం, నాకు అర్థం కాదు. ఆయన మాట్లాడతాను నేను దేవరకొండ సభలో ఇలాగ మిత్రుడు అడిగినట్టు టన్నల్లో చనిపోయి ఎనిమిది మంది అయింది, ఇంతవరకు నాలుగైదు బాడీలు లోపలనే ఉన్నాయి, ఇంతవరకు తీయనే తీయడమే మీకు చేత కావట్లేదు. ఈ రోత మాటలు మాట్లాడతాం. ముఖ్యమంత్రి పదవిని అవమానపరచక ఆ సిటీలో కేసీఆర్ గారు చాలా హుందాగా భారతదేశం ప్రపంచానికి హుందాగా తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలన, నువ్వు ఎట్లాగ చిల్లరగా నువ్వే, కానీ ఆ పదవికి ఆ సీటు కొంచెం గౌరవం ఉంది, ఆ గౌరవం కాపాడాలి.
సార్ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు.
టూ ల్యాక్స్ జాబ్స్ అన్నారు, యువత అంతా పాపం నమ్మిండ్రు. ఇప్పుడు ఇదే రాహుల్ గాంధీ మిత్రుడు అడిగినట్టు రేవంత్ రెడ్డి, ఏమన్నా the great professor Kodandaramu, ఇంకా చాలామంది ఈ కుహనా మేధావులందరూ ఆడ అశోక్ నగర్ చౌరస్తాలో కూర్చొని చట్టపట్టాలు వేసుకొని ఛాయలు తాగి వాళ్ళతో పాటు కూర్చొని ఇస్తామన్నారు. నమ్మిండ్రు, ఉద్యోగాలు ఓట్లు వేసిండ్రు. పాపం గ్రామాలకు వచ్చి కూడా వాళ్ళ తల్లిదండ్రులతో కూడా వేయించారు నాకు ఉద్యోగం వస్తుందేమని. ఇవాళ అదే అశోక్ నగర్ చౌరస్తాకు రమ్మని డిమాండ్ వేస్తే ఎవడు కూడా ఏంటండి, అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినట్టు. ఇప్పుడు నవ్వుతారు ఎవడన్నా మాట్లాడితే. అంటే ఇంతవరకు వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ మిత్రులారా ఐదు వేల ఎనిమిది వందల ఓట్లు, ఎనిమిది వందల టీచర్ నోటిఫికేషన్లు ఇచ్చారు అంతే. ఇరవై వేల కానిస్టేబుల్ నింపిన అంటాడు. నోటిఫికేషన్ లేకుండా, రాత పరీక్ష లేకుండా, కానిస్టేబుల్లకు ఫిజికల్ టెస్ట్ పెట్టకుండా ఉద్యోగాలు ఎట్టిస్తారు, గాలి ఇస్తారా? ఎవరికో పుట్టిన బిడ్డను కూడా మా బిడ్డ అని చెప్పుకుని సిగ్గు తప్పిందనానికి మేము ఏం జవాబు చెప్పమంటే చెప్పరు. వాళ్ళు అడుగుతున్నారు నిరుద్యోగులు, నువ్వు ఒక్క నోటిఫికేషన్ డేట్ చెప్పోయా మిత్రమా అంటే చెప్పలేకపోతుండు. ఇవాళ ఆడికి ఎవరు పోవట్లే, అశోక్ నగర్ రమ్మంటే రావట్లేరు. రాహుల్ గాంధీ ఎటుపోయిండో తెలియదు, ఆయన రాజ్యాంగం పట్టుకొని తిరుగుతా ఉండు భారతదేశం అంతా. బీహార్లో మొన్న చెంపదెబ్బ ఎట్లా కొట్టారో మీకు తెలుసు. అరవై రెండు సీట్లు తీసుకొని రెండు సీట్లు గెలిచారు, ఐదు ఆరు సీట్లు గెలిచారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనేది ఇక కర్ణాటక పంచాయతీ మీ అందరికీ తెలిసిందే, ఇక చెప్పనవసరం లేదు. ఇక ఈడ కూడా అదే పంచాయతీ మొదలైంది ఆల్రెడీ. ఇంకా ఎప్పుడున్నా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రుల మార్చుడు, ఈ అవినీతిమయం. కాంగ్రెస్ ఏ రాష్ట్రంలో ఇదే పరిస్థితి కదా. నిరుద్యోగులను మోసం చేసిండ్రు, రైతులను మోసం చేసిండ్రు, పెన్షన్లు తీసుకుంటే వాళ్ళు మోసం చేసిండ్రు, మహిళలను మోసం చేసిండ్రు. ఇప్పుడు ఇదే ఇప్పుడు ఈ రాష్ట్రంలో మిత్రులారా దాదాపు ఆరు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. తొంభై ఆరు మంది ఏముందండి మీ ఇప్పుడు ఈయన గ్లోబల్ సమ్మిట్ అంటున్నాడు. అసలు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ఇక్కడ సోయి లేదు. కానీ ఇవాళ పేపర్ ఇస్తే మూడు లక్షల కోట్లు అంట పెట్టుబడులు ఒక్క రోజుల. ఏంటండి ఇది? ఎవడన్నా నమ్ముతాడండి? ఈయన పెట్టుబడుల ప్రదర్శన అని చెప్పాలంటే మొదటిసారి దావోస్ పోయినప్పుడు అరవై ఎనిమిది వేల డెబ్బై వేల కోట్లు అని చెప్పాడు. రెండోసారి దావోస్ పోయినప్పుడు లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు. ఆ రెండు కలిపితేనే రెండు లక్షల యాభై వేల కోట్లు. ఎన్ని పరిశ్రమలు రావాలి? ఈయన ఇప్పుడు మూడు లక్షల కోట్లు ఇవ్వాలి, ఇవాళ ఒక మూడు లక్షల కోట్లు చెప్తాడు. పరిశ్రమలు వచ్చినదో రాదు అనటానికి మీకే మీకే ఒక చిన్న ఉదాహరణ చెప్తా. వాడు జిఎస్టీ నమోదు చేసుకోవాలి కదండి. మరి నువ్వు ఫస్ట్ దావోస్ పోయినప్పుడు అరవై ఎనిమిది వేల కోట్ల పడలు ఎన్ని పరిశ్రమలు ఇక్కడ అసలు ఆన్లైన్ అయినాయి, ల్యాండ్ అయినాయి, లాంచ్ అయినాయి చెప్పమని ఆ లెక్క చెప్పరు. అన్ని షోపు డబ్బుల కోసం చేసే పనులు తప్పితే ఇంకోటి లేదు. అన్ని వర్గాల మోసం చేసిన మిత్రులారు. ఒక్క నిరుద్యోగులు నిరుద్యోగులకు ఐదు లక్షల భరోసా కార్డు, నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఎవరికైనా ఇచ్చినా అండి ఇంతవరకు? విద్యార్థులు పోతుంటే నడుచుకుంటూ పోతుంటే నా గుండె తరక్కపోతుంది అన్నాడు. ఇవాళ ఏది ఒక్క స్కూటీని ఇచ్చినా ఎక్కడన్నా ఒక విద్యార్థినికి? అంత మోసము దగా తప్పితే ఏముందండి కాంగ్రెస్ పాలన? ఏమీ లేదు.